తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష్య వాస్తు పురాణ ఆగమ శాస్త్ర పండితులు Kothapalli Suresh Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, మనకి ఈ నెల pushya amavasya వస్తుంది, అలానే Chollangi Amavasya కూడా అంటారు కదండి. అసలు ఈ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎవరిని ఆరాధిస్తే మంచిదండి?
Chollangi Amavasya అనేది ఏంటంటే తమిళ సాంప్రదాయం. ఒకప్పుడు అంటే మన సమైక్య ఆంధ్రప్రదేశ్ విడిపోక పూర్వం ఆంధ్ర ప్రాంతం అంటే మద్రాసు రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మద్రాసు రాష్ట్రం కింద కూడా కొన్ని మంది పిలిచేటప్పుడు కర్ణాటకలోని మనకి ఇంచుమించుగా ఈ బీదర్ ప్రాంతం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేది ఒకప్పుడు. ఆ తరువాత ఈ చిత్తూరు, ఆ మద్రాసు, కాంచీపురం కొంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉండేవి, కొంత కాంచీపురానికి అవతల వరకు కూడా. ఈ సమయంలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని చెన్నై ఏదైతే ప్రధాన నగరం ఉందో అది మనకి ఆంధ్రకి రాజధానిగా కూడా ఉండేది. అప్పుడు దక్షిణ ప్రాంతంలోంచి చాలా చాలా విశిష్టమైనటువంటి పండగలు కొన్ని మనకు వచ్చేసాయి. ఈ ఆంధ్ర ప్రాంతంలో నెల్లూరు దగ్గర వీళ్ళు ఏమిటంటే తమిళనాడుతో ఎక్కువ సంబంధ బాంధవ్యాలు కలిగిన వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళు తరచు మెడ్రాస్కి వెళ్ళడం, సినిమాకి సంబంధించి గోదావరి జిల్లాల వాళ్ళు కూడా మద్రాసులో ఉండడం, దీంతో మద్రాసులో సినీ పరిశ్రమ వర్ధిల్లుతున్నప్పుడు తెలియకుండా వీళ్ళకి సినిమా వాళ్ళకి నమ్మకాలు బాగా ఎక్కువ ఉంటాయి. అప్పుడు వాళ్ళు ఈ అమావాస్యకి ఒక ప్రయారిటీ ఉందని ఆ రోజుల్లో గుర్తించారు. అంతకుముందు అమావాస్యకి మనకేం ప్రయారిటీ లేదంటే మనకి పితృతిథులకు మాత్రమే అమావాస్య ఉండేది, ఏది ఆంధ్ర ప్రాంతంలో.
ప్రత్యేకంగా చూసారు.
ఈ అమావాస్యకి గుమ్మడికాయలు కొట్టడం కానీ అట్లాగే దిష్టిలు వేయడం ఇవన్నీ కూడా తమిళనాడులో ఎక్కువగా చేసేవాళ్ళు. సూర్యుడు అమావాస్య రోజు వాళ్ళకి చాలా బలం కూర్చాలని చేసే పనులు. సో సూర్యగ్రహణం వచ్చిందంటే అమావాస్య రోజు వస్తుంది, చంద్రగ్రహణం వస్తే పౌర్ణమికి వస్తుంది. ఈ సూర్యుడుని సౌరమానాన్ని ఆచరించేవాళ్ళు కాబట్టి దక్షిణ ప్రాంతం అంటే కర్ణాటక యువతలు ఉన్నటువంటి దక్షిణ తమిళనాడు వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా వాళ్ళకి ఏంటంటే సూర్యుడు ప్రామాణికం కాబట్టి సూర్యుడికి బలం పెంచడం కోసంగాను సూర్యుడికి సంబంధించిన అరుణ ప్రశ్న హోమాలు, ఆదిత్య హృదయం చేయడం. మీరు కనుక ఇంకోటి కూడా చూస్తే చిత్రంగా అగస్త్యుడు ఎవరైతే ఉన్నాడో రాముల వారికి ఆదిత్య హృదయం చెప్పాడు. ఆ అగస్త్యుడు వచ్చేసి దక్షిణాది ప్రాంతం ఆయనే. ఆయన అగస్త్యుడు ఈ యొక్క రాముల వారికి ఆదిత్య హృదయం చెప్పాడు. అందుకని సూర్యుడి ప్రభావం ఇంకా పెరిగిపోయింది దక్షిణాదిలో. కానీ చిత్రంగా ఏంటంటే అక్కడెక్కడ ఒక సూర్యదేవాలయం ఉండదు.
మీరు చూస్తే దక్షిణాదిలో సూర్యాలయాలు తక్కువ. ఎక్కడో సూర్యుడికి సంబంధించి నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైన గుడి ఉంటుంది, ఒక గుడి అంతే. అది నవగ్రహాల్లో ఎక్కడ ఉంటుంది, ఏ గుడి ఎక్కడ అనేది మనం దాన్ని విచారణ తర్వాత మాట్లాడుకుందాం. వాళ్ళు అక్కడ చొల్లంగి అమావాస్య అంటారు. తమిళ్లో చొల్లంగి అంటే కీడలు, అంటే సకల విధాల దుష్ట దోషాలు, పితృదోషాలు, ఇటువంటి ఏదైతే దోషాలు ఉంటే వాటిని అన్నిటి పోగొట్టేటువంటి ఒక గొప్ప అమావాస్య కింద చూస్తారు. పితృవులకి ముఖ్యంగా చూస్తారు. ఎందుకు చూస్తారు పితృవులకి అంటే, మనకి ఇప్పుడు ధనుర్మాసం ప్రారంభమయ్యి పండగల దిక్కు ధనుర్మాసం అయిపోతుంది. ఈ మాసం అంతా సూర్యుడు అక్కడ ఉండి ఆ తర్వాత పుష్యమాసం ప్రారంభం కాగానే మకరంలోనే సూర్యుడు ఉంటాడు. సో ఈ మకరంలో సూర్యుడు ఉండగానే పుష్యమాసం వచ్చినప్పుడు ఈ పౌష్యమాసానికి ఏం జరుగుతుందంటే సంపదలన్నీ ఇంటికి వచ్చే సమయం, పితృదేవతల్ని ఆరాధించడానికి కూడా ఇది మంచి సమయం అని వాళ్ళు అమావాస్య రోజున దీన్ని త్రయ అమావాస్య అంటే ఏకకాలంలో త్రయ అంటే మూడు, త్రయ అమావాస్య అంటే మూడు, త్రయతో అమావాస్య. ఎట్లా దీన్ని ఒకటి తమిళ సాంప్రదాయం ప్రకారం పితృవులకి సూర్యుడికి బలం ఇచ్చేటువంటిది ఒకటి, సకల దోషాలు పోగొట్టేది. రెండోది మనకున్నటువంటి పితృదోషాలను పోగొట్టుకోవడానికి కోసం ఇక్కడ మనం చేసేటువంటి తర్పణాలు, పిండ ప్రదానాలు ఈ రకంగా కూడా శుభాన్ని కలిగించేది. ఇది కాకుండా గ్రహాల్లో సూర్యుడు ఎవరికైతే లోపిస్తాడో వాళ్ళకి ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వాళ్ళ మీద వాళ్ళు కాన్ఫిడెన్స్ ఉండదు. వాళ్ళు ఏంది డిపెండ్, ప్రతి విషయానికి ఇతరుల మీద డిపెండ్ అయిపోతారు. నేను నా దగ్గరికి జ్యోతిష్యానికి వచ్చే వాళ్ళకి కూడా ఫస్ట్ నేను చూసేది వీళ్ళకి ఆ ఆత్మవిశ్వాసం బాగా ఉంటే, నీ బ్రహ్మాండంగా ఉందయ్యా ఆత్మవిశ్వాసం, నువ్వేమైనా చేయగలవు, నీకెందుకయ్యా ఈ జ్యోతిష్యంతో కూడా నీకు పని లేదు, వెళ్ళి హ్యాపీగా నువ్వు అనుకున్నది కొంచెం మనసు పెట్టి జాగ్రత్తగా చేసుకో అని చెప్పి పంపిస్తుంటాను. నా దగ్గరికి సూర్యుడు బలం లేకుండా వచ్చారనుకోండి, ఎవరైనా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు, వాళ్ళకి సూర్యుడు బలం జాతకంలో తక్కువ ఉందనుకోండి, అప్పుడు నాయన నువ్వు ఆదిత్య హృదయం చదువుకో, లేకపోతే అరుణ ప్రశ్న మహాసౌర హోమం చేయించుకో, సూర్యగ్రహణం రోజు కొన్ని పూజలు చేసుకో, ఇలా చెప్తుంటాను. సో కాబట్టి అటువంటి ఆత్మవిశ్వాసం లేని వాళ్ళు ఈ రోజున, ఈ త్రయామావాస్య రోజున సూర్యుడికి సంబంధించి సూర్యోదయ వేళలో ఆదిత్య హృదయం చదువుకోవడం, సూర్యుడికి సంబంధించి అరుణ ప్రశ్న వినడం, యూట్యూబ్లో కూడా వస్తుంది అరుణ ప్రశ్న అని, సౌరం చేసుకోవడం, ఒక బ్రాహ్మడు దొరికితే హోమం చేయించుకోవడం, ఇవి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. సో దీన్ని చొల్లంగి అని ఆ ప్రాంతంలో పిలుస్తారు. ఈనాడు ఒక గుమ్మడికాయలో గనక చక్కగా పైన ఏదైతే తొడిమొచ్చే దగ్గర ఒక చిన్నపాటి ఉండేసి దాంట్లో నవధాన్యాలు పోసి పసుపు సున్నాన్ని కలిపి బాగా దాంట్లో పోసి బాగా కుళ్ళగించేసి కొన్ని రాగి ముక్కలు చిల్లర డబ్బులు వేసేసి ఇంటికి మనుషులకి అందరికి కలిపి దిష్టి తీసి 4 కూడల్లో కానీ ఇంటి ముందు కానీ కొడితే తప్పనిసరిగా గ్రహదోషాలు తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది నేను చాలామందికి చెప్పున్నా ఇది వరకు, ఇలా నవధాన్యాలు పోసి కొట్టండి అని. సో ఈ నవధాన్యాలు కొంతమంది నన్ను అడిగారు అమాయకంగా, ధాన్యాలు మళ్ళీ నేల మీద పడితే తొక్కితే పాపం కదా అంటే, నేల మీద పడినటువంటివి పతనం అంతే, ఇంక వాటికి దోషం ఉండదు, అవి భూమిలో కలిసిపోయే వస్తువులు. అందుకే మన వాళ్ళు పెద్దవాళ్ళు మీకు కూడా తెలిసి ఉంటుంది, ఒకసారి మనం తింటున్న పదార్థం కింద పడితే భూదేవి ఆశించింది తిరిగి తీసుకోవద్దంటారు. అది భూమికి పోవాల్సింది కాబట్టి భూభాగాన్ని అది పడిపోతుందని మనం దిష్టి తీసి కొట్టినవి. అలా అయితే గుమ్మడికాయ కూడా కూష్మాండం అనేటువంటి ఒక రాక్షసుడు, ఆ రాక్షసుని కొట్టేసాం. గుమ్మడికాయ కూరలో వాడుకునేది కదా, తెచ్చుకు వాడుకుంటామా?
లేదు.
వాడుకోం. కాబట్టి ప్రతిదానికి కూడా ఒక హేతుబద్ధత ఉంది మన దాంట్లో. ఈ అమావాస్య రోజు ఇలా చేసుకుంటే మంచి శుభాలు కలుగుతాయి.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
ఆయుష్మాన్.